నేను కొత్తగా గడిచిన కొలువు సింహాసనం కస్తూరి గంధములతో నీలకు వేదికములతో బహు శృంగారంగా అలంకరించి ఉండేవారు.
సింహాసనం గంధములతో ఆ అలాగనే అలంకరించానప్పా.
ఈ తక్షణమే కొలువు సావుడికి బయలుదేరవాడు.
సరే.
కొలువు తీరాత కొలువు తీరాత ఎవరు చంద్రుడు కొలువు తీరాత కొలువు తీరాత ఎవరు చంద్రుడు. ఇప్పుడు ఆ కొలువు సావుడికి చేరవచ్చు ఉన్నాం.
అవును,
కొలువు దర్బారు ఏ రీతిగా చేయాలని తెలిసి ఉన్నదా?
అలాగేనప్పా.
కొలువయ్యా రాజేంద్రుడు అయి బాబా మనదా కొలువాయ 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 కోటి రంగుతల జలకల చంద్రుడు పగట దండాలు వేసి వాసించు మంత్రి అగరు గంధం పూసి
ఏయ్ పగడ దండాలు వేసి వాసించు మంచి అగరు గంధం బేబూసే.
మంత్రి అగరు గంధం పూసి
వాసించు మంచి అగరు గంధం బేబూసే.
తిలకమ నగరక మరియక చంద్రహారం
ఏయ్ కొలువాయ రాజేంద్రుడు.
కొలువు తీరినా వాడి ఎవడు వాడి ఎవడు వాడి ఎవడు పక్క పాటు నాగి పడి పడి
దినమున
నాది పరాక్రమం నాది పరాసప్త లేకుండా ఎవడ పగవాడు పడి పడి వస్తున్నాడు కదా, ఆ తూర్పు మార్గం వెళ్ళి వాడెవడో అడిగి విచారించుకుని నమ్మరా.
ఆహా అవునప్పా, వెళ్ళి అలాగేనప్పా. నీకు చాలా పది పదివేలు వందములయ్యా.
ఎవడ పక్క వచ్చినావు ఎన్నడు దాలి దారి తెలియక ఎందుకు వచ్చినా పడి కాకుండా చేసి ఆ పాకుడ పడితే ఆ తలలే తిరుమల పుల్ల బంగారు రాజుని కట్టి ఎవడు పంపగా వచ్చినావురా ఎదవకారి, దారి తెలియక వచ్చినావేమిరా దొంగ నా కొడుక? ఏ ఓరే సేనాయిక, ఓరే దండనాయక, ఓరే శాస్త్రిక, ఏ పుట్టాడా?
ఏంపా?
ఏ పుట్టాడా? నాది పరాక్రమం నాది విలాసం తెలియకుండా ఎవడో పగవాడు నా రాజ్యమునకు ఏతిచ్చి పరస్త్రీలతో జూదములాడుచున్నాడు.
అవుపా. అవును. ఆహా. అవునపా.
వాడిని పట్టి కట్టి గజ స్తంభానికి నిలుగవేమిరా?
సరేపా.
వద్దునా బాగుస్తాను.
ఓరి నా కొడకలారా, అంతా మల్లుకున్నారు కదరా. పోండి.
ఏ ఎవడ పంపగా వచ్చినావరా ఎదవ? ఏ ఎదవ, దారి తెలియక వచ్చినావేమిరా దొంగ దొంగ నా కొడక? ఎక్కడ దారి తెలియక ఎందుకు వచ్చినావురా పడవ?
నేనేం రాజ్చేసాము ఈ అపకారం పొడిచాకొస్తావా?
ఏమిరా
నేను దొంగ కాదు, రౌడీ కాదు.
మరి ఎవరు నువ్వు?
ఈ నిడిచిపెట్టమని చెప్తా, వదలరా.
ఎల్రా ఏ వదలరా.
బిర్రగా ఉంది
ఓ వద్దు, బెర్రగా ఉంది ఉండు.
వదులు కాదురా రే, వాడిని వదులు.
అయ్యో వెళ్ళిపోతాడు పోడు.
ఇది, ఏందో పొడిచి చస్తా అన్నాడు పెనకాల.
ఏయ్ గమనండి.
ఏ మన రాజ్యాంగం మన భట్టులు మొలబాకులు ధరించి ఉంటారు.
అబ్బా అవునుపా, అవును
ములబాకలు పెట్టుకున్నావేమిరా?
ఏ విడిచిపెట్టరా.
పా, వెళ్ళిపోతారు పోడు.
ఈయన్ని కొట్టడానికి పరిగెత్తుతాడా? మన చెంచుకోట ఈ మోహతాలను దాటుకునే నరికేస్తుంది.
చెట్ల నువ్వు చెప్తుంది కాబట్టి వదిలేస్తా.
విడిచిపెట్టా.
ఓ నేను దొంగ కాదు, రౌడీ కాదప్పా.
ఏమరా మరి ఎవరురా నీవు?
నేను ఆ ఢిల్లీ వేరి కచేరి పరిపాలన చేస్తున్న టిప్పుల సుల్తాన్ మంత్రిని.
మంత్రివా? ఇట్టి మాటల ముందే తెలపపోతువేమిరా?
ఏంది వచ్చి రాకనే ఏదో ఎవరు పంపగా ఏందేందో తిడతా అంటే గమ్మున అయిపోతులే.
ఏ ఏమని వచ్చిన సమాచారం?
మా సుల్తాన్ గారు నీకు చిన్నగా జాబులు పంపించినాడప్పా.
అటువంటి చావలేమరా?
ఉన్నాయి. మహాగణపతి మనసా స్మరామి, మహాగణపతి మనసా స్మరామి, మహాగణపతి మనసా.
లే
అమ్మా దొరికి కాబట్టి సరిపోయా.
ఏమిరా ఆ చిత్ర విచిత్రమైన లేఖ?
ఇదా మదనపల్లి టు తనకల్లు టు మొలకల చెరువు ఇరవై రూపాయల టికెట్.
అవును. ఇదా?
ఇదే ఈ పక్క, ఇది ఈ పక్క కాదు, నీకు ఈ పక్క రాసి పంపించినాడు చూడు.
అవునా? ఈ చిత్ర విచిత్రమైన లేఖేమో నాకు బహుగా అర్థం కాకుండా ఉన్నది. ఒక్కసారి నువ్వే చదివి వినిపించమరా.
మన చదువు మామూలుగా ఉండదు.
లే, చదివి వినిపించు. ఎందుకు నువ్వు చదువుతున్నది ఇలా?
ఇది ఉర్దూలో రాసిండేది ఇది.
ఏ అలా కాదు, మన రాజ్యాంగమురా సర్వజనులు కలరు. ఇంగ్లీష్లో ఒకసారి చెప్పమరా.
ఇంగ్లీష్లో చదవాలా?
అవును.
Hey man, you understanding? I can you have I know. Hey, what is so about? నా చదువుకో.
కాదురా, నాకు ఆఖరిగా ఒక డౌట్ వచ్చినది.
ఏమే
ఇంగ్లీష్ వారికి అర్థమైనది, ఉర్దూ వారికి అర్థమైనది. ఒక్కవేళ మూగవారు ఉంటే నీ భాషను ఎలా అర్థం చేసుకోవడం? మూగవారు మూగవారు చెవిటి వారు ఉంటారు కదా, వాళ్ళకి అర్థం కావాలంటే
మూగోళ్ళు ఉంటేనా వాళ్ళకి అర్థం కావాలంటే ఇంకో భాషలో చెప్పాలా?
ఎలాగంటే చదవరా. ఏందన్న చెప్పింది?
అట్లే మూగోళ్ళకి చెప్పాల్సిందే.
నాకు అర్థం కావడం లేదు, ఇంకొకసారి ఆఖరిగా చెప్పు.
ఏమా ఏమా
ఏం చెప్పినా భలే చమత్కారంగా చెప్తావు నువ్వు.
ఇంకేమనుకుంటువా?
ఎందుకు నువ్వు అనింది? లే,
నేను చెప్పింది అర్థమైందంట.
నేను చెప్పింది అర్థమైనట్టు ఇలా అడిగేది, ఇట్లంటే ఏంది నువ్వు అనుకునేది మేము?
సంతోషం, టీ వచ్చింది. తాగు తిన్నా నువ్వు.